పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి డైలీ స్నాక్స్ బాక్స్లో ఏదో ఒక స్నాక్ పెడుతూ ఉండాలి. ఇలా చెక్కలు చేసుకుని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి. డైలీ ఏ స్నాక్ కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేకుండా బాక్స్లో పెట్టేస్తే హ్యాపీగా తినేస్తారు. మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర వేసుకుని ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 1 కేజీ బియ్యం పిండిని తీసుకుంటున్నాను. దీంట్లోకి 1 గంట పాటు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, పెసరపప్పు, మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకుని రుచికి సరిపడగంతకు ఉప్పు, 1 స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వులు వేసుకోవడం వల్ల చెక్కలు అనేవి చాలా కమ్మగా ఉంటాయి. ఇందులోకి వేడివేడి నూనెని కానీ లేదా వెన్నను కానీ వేసుకుని పిండిని ఒకసారి స్పూన్తో కలుపుకుని బైండింగ్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఇలా అయితే మనకి చెక్కలు అనేవి చాలా గుల్లగా వస్తాయి. ఇప్పుడు దీంట్లోకి గుప్పుడంత కరివేపాకు, వేడివేడి నీళ్ళను వేసుకుని చపాతీ పిండి కంటే కూడా గట్టిగా కలుపుకోవాలి. ఒక అరగంట పాటు తడి క్లాత్ వేసేసుకుని నాననివ్వాలి. కొంచెం కొంచెంగా పిండిని తీసుకుని రౌండ్ బాల్స్లో అయితే చేసుకోవాలి. ఒక వాయికి సరిపడగా చేసుకుని మిగిలిన పిండిని మళ్ళీ తడి క్లాత్తో పెట్టేసుకుంటే మనకి పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది. కవర్ మీద నూనె రాసుకుని డబ్బా కానీ లేదా గిన్నెని కానీ తీసుకుని ఫ్లాట్గా ఉండేది దానికి నూనె రాసుకుని ఈ కవర్ మీద రౌండ్ బాల్స్ని పెట్టుకుని డబ్బాతో ప్రెస్ చేశారంటే చెక్కలు అనేవి చాలా ఈజీగా వచ్చేస్తాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు చెక్కలను అయితే వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ నువ్వులతో వచ్చే కమ్మదనంతో చెక్కలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి మనకి ఎయిర్ డబ్బాలో పెట్టేసుకుంటే నెల రోజుల పైనే నిల్వ ఉంటాయి. క్రిస్పీగా కమ్మగా చాలా బాగా వచ్చాయి చెక్కలు మాత్రం. మీరు కూడా ఇదే విధంగా చేసుకున్నారంటే ఎన్ని కేజీల పిండితో అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.